కర్పూరం మర్చిపోతే మహాపచారం కాదు, కళ్ళు పోవు, ఏం పర్వాలేదు. దేవుడు వీడు కర్పూరం మర్చిపోయాడు కనుక వీడు కళ్ళు పోవు కాక అనేటువంటి వాడా? అలా అనేవాడైతే వాడు పిశాచమా దేవుడా? మనం ఆచారకాండ తిన్నగా లేకపోయినట్లయితే చాలా ప్రమాదాలు వస్తాయండి పూజ చేస్తుంటే అంటూ ఉంటారు వాళ్ళు. నాస్తికులు, పాషండులు అలా చెప్పేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏది లోపాలు ఏమైనా చేసినట్లయితే పూజలో నెత్తెడుస్తుంది అంటారు. నెత్తడిచేటువంటి వాడు మంగళ షాపులో ఉన్నటువంటి వాడు పక్కన కొట్టమంటే కొడతాడు, అది నెత్తడచడం అంటే. లేదా నిజంగా ఒకరినొకరు నెత్తెడుచుకుంటారు మానవుడు, మానవుడు కానీ దేవుడు కాదు. దేవుడు నెత్తడిచేవాడు ఎప్పుడు కాదు. వాడు మనలో పొరపాట్లు ఉన్నట్లయితే ఆ పొరపాట్లు మనం సర్దుబాటు చేసుకునేటువంటి అవకాశం ఎవరన్నా ప్రపంచంలో ఇచ్చేవాడు ఉన్నాడంటే వాడు దేవుడు ఒక్కడే. అందుకని జపం విషయంలో కానీ, పూజ విషయంలో కానీ, ఆరాధన విషయంలో కానీ, యోగాభ్యాసం విషయంలో కానీ, సాధన విషయంలో కానీ ఏదైనా సరే మనం పొరపాట్లు చేస్తే ప్రమాదం అని చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా నాస్తికులు, పాషండులు, వాళ్ళ మాట వినరాదు. ఎందుకంటే పొరపాట్లు చేస్తాం కాబట్టి అసలు మానేద్దామని చెప్తారు వాళ్ళు. ఎందుకంటే పొరపాటు చేయడం మనకెందుకు వచ్చింది దిక్కుమాలింది? ఆ ఉన్నటువంటి శివలింగం శివాలయంలో ఇచ్చేసి, ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం అమ్మవారి గుళ్ళో ఇచ్చేసి మనం అడుక్కు తింటూ పోదాం హాయిగా. ఎంతమంది చేస్తారు? ఉన్న ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చనని దేవాలయాల్లో ఇచ్చేసేటువంటి త్రాష్టులు, నాస్తికులు, తుచ్చులు, నీచులు ఎంతమంది లేరు? మరి దేవాలయాల గతి ఏమవుతుంది? ఎండోమెంట్స్ అంటే కేర్ ఆఫ్ ఇంకేముంది? చూస్తూ చూస్తూ మీ ఇంట్లో పెట్టుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి మీరు చేసుకున్న భక్తి మీరు తిరుపతికి అన్ని వేల మంది వెళుతూ ఉన్నప్పటికీ కూడా వెళుతూ ఉన్న వాళ్ళ హృదయంలో భక్తి ఉంటుంది. కానీ అక్కడ అవన్నీ చేయటానికి అరేంజ్ చేసే వాళ్ళ హృదయంలో ఉండాలని ఎక్కడ ఉంది? ఎండోమెంట్లో చేసే అరేంజ్మెంట్స్ కానీ భక్తి కాదు. పూజ అంటే అరేంజ్మెంట్స్. మనం ఎవడం చేయలేనంత ఎత్తున చేస్తారు అంతేగాని అది ఎందుకు పనికి వస్తుంది? ఈ వెళ్ళి దర్శనం చేస్తున్నారు చూడండి, వాళ్ళ హృదయాల్లో ఉన్న భక్తి రే రగులుకొనటం కోసమే కానీ ఆ చేస్తున్న అరేంజ్మెంట్లో ఏ గొప్పతనం లేదు. అందుకనే తిరుపతికో, శ్రీరంగానికో, కాశీకో, గయకో, ప్రయాగకో వెళ్ళి కిటకిటకిట తప్పుడు పడుకుని నానా గందరగోళం పడి వెనక్కి తిరిగి ఇంటికి వచ్చి ఏమిటో దర్శనం తిన్నగా జరగలేదు అని అనుకునే కన్నా అదే దేవుడికి మీరు ఇంట్లో మీరు భక్తి చేసినట్లయితే మీ ధ్యానం నిలబడుతుంది. దేవాలయం అయినా, తీర్థయాత్ర అయినా, క్షేత్రంలో చూడటమైనా, గుళ్ళో దేవుడిని చూడటమైనా, ఇంట్లో మందసంలో చూడటమైనా, హృదయంలో చూడటమైనా ఒకటే. ఎందుకని అన్ని పరమావధి ఏమిటి? ఇక్కడ ఎలివేట్ అవటం. చూచేటువంటి వాడు చూచే చోట జీవుడు దేవుడు అవటం కానీ చూడబడేటువంటి చోట ఎప్పుడూ దేవుడే ఉన్నాడు. చూచే చోట కనుక ఉద్ధరింపబడకపోతే చూడబడే చోట విగ్రహం కనిపిస్తుంది కానీ దేవుడు కనిపించడు. ఇది రాతి విగ్రహం అండి, ఇందులో దేవుడే ఉందంట. ఎప్పుడంటాం? ఇక్కడ చూసే చోట పైకి లెవెల్ పెరగనప్పుడు. ఇంకా ఏమంటాం? ఈ విగ్రహాలు, ఈ దేవాలయాలు ఇవన్నీ కూడా ఒక లెవెల్ పెరిగేటంతవరకేనండి, ఆ పైన అక్కర్లేదని పిచ్చికోతలకు వస్తాం. ఇలాంటివన్నీ ఉన్మత్తంగా అంటే పిచ్చి వాళ్ళ ఎవడేం మాట్లాడుతున్నాడో తెలియకుండా మాట్లాడతాం. ఈ దేవాలయాలు ఇవన్నీ ఎంతవరకు అంటే మనకి మనకి ఒక స్థితి వచ్చేవరకేనండి, ఆ పైన వదిలిపెట్టే ఇట్లాంటి అంటే జ్ఞానయోగం అనే పేరుతో పిచ్చి కూతలు కూర్చో అంటారు దీన్ని. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మనం తెలుసుకోవాల్సిన ఏంటంటే సాధన చేసేటప్పుడు మనం సొంతంగా చేసుకునేటువంటి, ఇక్కడి నుంచి సొంతంగా నేను నడిచి తిరుపతి కొండ ఎక్కి దిగుతానన్నాడు ఆయన. మేమంతా బస్సు మీద ఎడుతూ ఉంటాం. వాడు చేతస్థుడు అనరాదు. ఎందుచేతంటే ఆ మాత్రం బస్సు మనం ఎక్కిన మాత్రం బస్సు ఆయన ఎక్కలేకపోయాడు, ఆ మాత్రం డబ్బులు బస్సు మీద ఆయన పే చేయలేకపోయాడు. కానీ ఆయన ఉద్దేశం ఏమిటంటే ఆ కొండ ఎక్కుతూ ఉండగా ప్రతి మెట్టును ప్రతి అడుగును కూడా స్వామి యొక్క సాన్నిధ్యాన్ని సాధించుకున్న కోసం ఉంది. అందుకనే వెంకటేశ్వర స్వామిని చూసి వచ్చినా బస్సు మీద వెళ్ళొచ్చేవాళ్ళం మనమంతా టూరిస్టులను తప్ప పిల్గ్రిమ్స్ కాం. పైకి వెళ్ళి బస్సు దిగిన తర్వాత మన దృష్టి ఈ గెస్ట్ హౌస్ లో రూమ్ తీసుకుంటాం, అక్కడ రసీదు చింతించడం, అక్కడ క్యాంటీన్ ఎక్కడుందో చూడటం, వీటన్నిటితో పాటు దేవుడి దర్శనం కూడా ఒక ఐటెం కింద ఉంటుంది. కానీ వీటన్నిటితో పాటు దైవ దర్శనం కూడా ఒక ఐటెం కింద ఉన్నటువంటి వాడు టూరిస్ట్ అనే పిచ్చిములో కొడుకు తప్ప వాడు పిల్గ్రిమ్ అంటే భక్తుడు, యాత్రికుడు అవుతాడా? యాత్రికుడు అంటే అర్థం ఏంటి? ఆ గోపురంలో చూసినా, ఆ గోపురం మీద ఉన్న కోతుల్లో చూసినా, ఆ లోపల ఎవరిని చూడటానికి వెళ్తున్నాడో ఆ అంతర్యామిని చూస్తూ వెళ్ళినటువంటి వాడిని యాత్రికుడు. వాడు ఏం చేస్తాడు? ఆ మెట్లు ఎక్కువ పెడుతూ గోవిందా అని అంటాడు. పది మంది గోవిందా అని అంటూ ఉంటే మనం పిహెచ్డి పాస్ అయ్యి మనం కూడా అనగలమా? నలుగురిలో పాటు గోవిందా అని పెద్దగా అరుస్తారు, మనం కూడా అరవగలమా? అరవలేమా? పిహెచ్డి పాస్ అవడం వల్ల అరవలేకపోవడం కారణం కనుకైతే, ఫలితం కనుకైతే పిహెచ్డి పాస్ అవ్వకుండా ఉండాల్సింది. ఏదో పిహెచ్డి బుద్ధి తక్కువే పాస్ అయినా పాస్ అయినా లేకపోతే గోవిందా అనగలిగి అయినా ఉండాలి. తిరుపతిలో గుర్తు చేసి టోపీలో తలకాయ దాచుకుంటాం అనేటువంటి అపోసోపం ఉంటుంది. గుర్తు ఇవ్వకుండా అయినా ఉండాలి. తనకి ఇచ్చినట్లయితే ఇక్కడికి వచ్చి కాలేజీలో కానీ ఆఫీస్ కానీ అక్కడ చేయించుకొచ్చిన గుండుతో ఆఫీసుకు వెళ్ళగలిగేనే ఉండాలి. అది లేనివాడు అనవసరం.
అంటే తాను చుట్టుపక్కల చూస్తూ ఉంటే తన గుండెను చూసి ఎగతాళి చేస్తున్న వాళ్ళు ఉన్నారా? వాళ్ళల్లో తను చూసినటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నాడా? తను చూసిన వెంకటేశ్వర స్వామి కనుక ఉంటే తిరుపతి వెళ్ళి రావటం అనేది యాత్ర అవుతుంది, లేకపోతే ఉట్టి వేస్ట్ అవుతుంది. ఏదో పేపర్ కరెక్షన్కి వెళ్ళిరారు తిరుపతి యూనివర్సిటీ వాళ్ళు, లేదా టీటీడీ ఆఫీసులో పని మీద వెళ్ళిరారు, టీఏ డిఏ తీసుకుని కనబడతారు. టీఏ అంటే తాను, డిఏ అంటే డాన్ను, కడపట్టం అంటే. మరి కాన్ఫరెన్సెస్ కోసం వెళ్ళినటువంటి వాళ్ళు, అక్కడ సెమినార్స్ కోసం వెళ్ళినటువంటి వాళ్ళు, వీళ్ళంతా ఈ స్వామి విగ్రహాలు తోముకుంటాం దగ్గరికి మొదలెట్టేవాడు ఉన్నారు. తిరుపతి కొండ నేను నడిచి ఎక్కి వెళ్ళి నడిచి దిగుతాను, ఎందుకంటే ఎన్ని అడుగులున్నాయో ఇక్కడి నుంచి అక్కడి వరకు అన్ని మాటలు గోవిందా అని అంటాడు వాడు. ఇది నడిచి వెళ్ళేవాడు. తిరుపతి కొండకి ఎలా వెళ్ళాలో తెలియనటువంటి వాళ్ళమే కదా మనం. వాళ్ళు ఇప్పుడు ఇదివరకు చాలా మాటలు వెళ్ళొచ్చినా కూడా బస్సులో ఎక్కి మనకు కావాల్సినటువంటి విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ గోవిందా అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా బస్సులో ఎక్కంగానే క్యాంటీన్ ఎక్కడ ఉంటుందని అడుగుతాం పక్క. మన కుక్క బుద్ధి మరి మనకు తెలియదు, ఇంకోటి తెలియపోయినా ఇంకోటి చెప్పక్కర్లేదు, అర్థం చూసుకుంటే ముద్ర కొట్టిన దానికి కనిపిస్తూ ఉంటుంది. అందుకని శ్రద్ధ పెరగాలి. శ్రద్ధ పెరగటం కోసం ఏది నడిచి వెళ్ళి యాత్ర చేసి స్వామిని చూసిచ్చారని ఒకటి, లేదా పుష్కరిణిలో స్నానం చేసి, అంటే చలికాలం కూడానా అండి. ఇంకా మరి మీరు శీతోష్ణ సుఖ దుఃఖాలు ద్వంద్వాలు దాటడం కోతలు ఎందుకండి? గుడ్డు కొట్టించుకుని చలిలో పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని చూసి వస్తే, మామూలుగా సరదాగా స్వామిని అలాగా బస్సు దిగి రూములో వేడి నీళ్ళు స్నానం చేసి మంచి గుడ్డలు కట్టుకుని వెళ్ళి స్వామిని ఒక్క మాట ఊరికి క్యాజువల్గా చూసి వచ్చిన దానికి దీనికి చాలా తేడా. మనమంతా విగ్రహాలు చూసేవాళ్ళం, గోపురాలు చూసేవాళ్ళం, గోడలు చూసేవాళ్ళం తప్ప స్వామిని చూసేవాళ్ళం కాదు. స్వామిని చూసేటువంటి వాడు ఎప్పుడు వాడి పద్ధతి వేరుగా ఉంటుంది. కావాలంటే వాడి మొహాన్ని ఇంత డబ్బు బారేస్తాం, ఏది క్యూలో నుంచుంటానికి మనకు టైం లేదు కనుక, ఓపిక లేదు కనుక స్వామి మొహాన్ని కావాలంటే ఖరీదు ఎంతో చెప్పాను, అది ఆ ఖరీదు వాడి మొహాన్ని కొడతాం. అంటే మరి గట్టేనా అండి? వెయ్యి రూపాయలు అన్నారు ఏది దర్శనం చేయించడానికి వెంటనే, అలా ఏడవరా అని స్వామిని అడుగుతాం. అంటే ప్యూర్లీ కమర్షియల్ ఫెలో తుక్కు తుక్కు సరుకు అనమాట మనం. అలాంటి స్థితి దగ్గర నుంచి అలాంటి వాడు తిరుపతి వెళ్ళినా ఒకటే, రామేశ్వరం వెళ్ళినా ఒకటే, ఎక్కడికి వెళ్ళినా ఒకటే, బృందావనం వెళ్ళినా ఒకటే, గయా వెళ్ళే వీడు అక్కడ కాలు జారితే గయా అంటాడు. మళ్ళీ యాత్ర అనేది ఎన్నడూ కానే కాదు. అది ఈ యాత్రకు ఫలమే.
ఈ అర్చనకి ఫలమేమిటి? రోజు పూజ చేసుకుంటున్న దానికి ఫలమేమిటి అంటే తద్బుద్ధయ తదాత్మాన, అది ఫలం. భగవద్గీతలో చెప్పాడు. అంటే వాడి యందు బుద్ధి కలిగి ఉండాలంటే వాడి పని యందు బుద్ధి కలిగి ఉండాలి. వాడే ఆత్మగా కలిగి ఉండాలంటే వాడికి నువ్వు చేసేటువంటి ఏ పని అయినా సరే చెయ్యి. పది పన్నెండేళ్ల నుంచి ట్రస్ట్ మెంబర్ ఒక ఆయన ఉన్నాడు. కావాలంటే నేను ట్రస్ట్కు పది రూపాయలు ఇస్తాను, లేకపోతే వంద రూపాయలు ఇస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాను. దేవుడి గారిని అడిగినట్టు ఇక్కడ పది మంది మందులు కడుతున్నారు, మీరు కూడా కడతారంటే మనకు అలాంటి పిచ్చి పనులు చేతగా ఉండాలి. టూ అరిస్టోక్రసీ టు బి గుడ్ అంటే మనం అట్లాంటివి ఎప్పుడు చేయలేము, చేయలేదు, చేయము, అలవాట్లేదు. వాళ్ళ కింద పని చేయటం అలవాటు, వాళ్ళ కింద చేసే పని కాదు. పది మందికి జబ్బుగా ఉంటే వాళ్ళకి ఇచ్చేటువంటి మందులు ఖచ్చితంగా. అలాంటివి మనం మనం మన జన్మలో మన మన జాతకంలో లేదు, చేసేది లేదు అన్నాడు. మరి రాజులుగా చెప్పాడు సమాధానం, నియోగులుగా. మరి ఎందుకంటే మీరు యాభై రూపాయలు వంద రూపాయలు ట్రస్ట్ ఇస్తా అన్నారు, వేస్ట్ కదా. పైగా అది గుర్తుకుని మీ పోటీ మీ పోటీ పవిత్రమైనటువంటి వాళ్ళు తలో పది రూపాయలు వేసుకుని ఏదైనా పని చేయడానికి ట్రస్ట్కి కట్టి ఉంటే దాంట్లో పడేస్తే ఏమవుతుంది? కుండెడు పాలలో ఒక నిమ్మకాయ బొట్టు పెట్టినట్టే ఆ డబ్బు ఇందులో పడేస్తారు. చేతులతో ఇట్లా బంగారపు నగలు పడేసేవాళ్ళు గాంధీ గారు ఇట్లా అడుక్కుంటూ వస్తే, అంటే దేశం కోసం ఆయన ఇట్లా ఒడి బట్టి తోలు బట్టి అడుక్కునేవాడు. మేము బెజవాడలో మేము నుంచుని ఐదు రూపాయలు పడేశారు. ఒకడు ఆ రోజుల్లో కానీ పడేశాడు. ఇది ఎవడు అంత తక్కువ పడేవాడు, వాడితో వాడు. ఆయన అన్నాడు, ఈ కానీ నాకు ఎక్కువ విలువైంది ఈ పడేసిన బంగారు నగల కంటే అన్నాడు గాంధీ గారు. కోతిమీద కొడుకు ఊరుకోవచ్చా? ఏం చేతంటే శ్రమపడి సంపాదించినటువంటి వాడు అంతకంటే పడేయలేనటువంటి వాడు పడేసింది కానీ. అందుకని I remember this more than the other things అన్నాడు ఆయన. సీతారామ యతీంద్రులు గారు భిక్ష చేస్తూ వెడుతూ ఉంటే ఒక చెప్పులు కుట్టుకుంటున్నటువంటి ఒక హరిజనుడు, నేను వేయొస్తున్నాను అన్నాడు.
నువ్వు వేయటానికి నాయనా ఇదంతాను, మిగతా వాళ్ళు మేము మేము వేసేది డంబాచారం కింద లెక్క. అంటే వాడంతా ఆ రోజున వచ్చింది అప్పుడే మొదలెట్టాడు, కొట్టు తీసాడు, ఐదు రూపాయలు ఐదు పైసలు వస్తుంది, ఐదు పైసలు వేస్తాను. ఈ ఐదు పైసలు నువ్వు చేత్తో పని చేసి సంపాదించింది కనుక ఇది మిగిలిన దానికన్నా విలువైంది అన్నాడు ఆయన. కనుక పూజ అర్చన అనేటువంటి వాటికి అర్థం అది. అంటే మనలో ఒక రకమైనటువంటి మార్పు రావటానికి ఆచరించేటువంటి కర్మ జ్ఞా కర్మ కానీ వాక్ సంబంధమైనటువంటిది కానీ జ్ఞాన సంబంధం అంటే మనో వాక్కాయ కర్మలలో ఏదైనా సరే మూడింట్లో అయినా సరే మనలో మార్పును తేవటం అనేటువంటిది ముఖ్యం. ఇవన్నీ ఎగ్గొట్టి మాది జ్ఞానయోగం ఉంది అంట కోసం కాదు. పూజ చేస్తారా అంటే మేము మానస పూజ చేస్తాం అన్నారు. భోజనం మానసంగా ఎందుకు భోజనం తనే ఉండక భోజనం భౌతికంగా చేస్తా, పూజ మానసంగా చేస్తా. మానసికమైనటువంటి పూజ నిజంగా వాడికి నమ్మకం ఉంటే భోజనం కూడా మానసికంగానే చేయాలి, మట్టిని మనిషిలాగా. ఇంకా ఇవన్నీ కూడా దొంగ వేషాలు అంటారు. ఫిలాసఫీ చెప్పడం అంటే దొంగ వేషాలు, జాగ్రత్తగా తెలియాలి. భక్తి యోగం దగ్గరికి వచ్చి తేలిపోతాయి ఇవన్నీ. అందుకని ఈయన అన్నాడు, ఏమన్నాడంటే శాస్త్ర రక్షణం, శాస్త్రం రక్షింపబడాలి. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు పూజ అంటే పాతికేళ్ల నుంచి చేస్తున్నానండి. ఇది చేయకుండా ఉంటే మీకు ఏమవుతుంది? ఏమవుతుంది? పాతికేళ్ళు అక్కర్లేదు, చిన్నగా పన్నెండేళ్లు చేసినట్లయితే ఆ పైన భౌతికంగా పూజ చేయకపోయినా ఇరవై నాలుగు గంటలు వాడు పూజ చేస్తూనే ఉంటాడు. మొదటి పన్నెండేళ్ళు వాడు చేసింది చిన్నగా కనుక అయితే. అందుకనే శ్రీదేవి గారు చెప్పాడు, పన్నెండు సంవత్సరాలు వరుసగా కనుక నన్ను ప్రేయర్ డైలీ పొద్దున సాయంత్రం చేసినట్లయితే వాడు నన్ను పట్టుకోక్కర్లేదు, నేను వాడిని పట్టుకుంటాను, దెయ్యమైనా వదులుతుందని నేను వదలన్నాడు. కనుక వాడు పూజ ఎలా చేస్తున్నాడో చూసి, అర్చన ఎలా చేస్తున్నాడో చూసి వాడిలాగా పూజ చేసేవాడు కొందరు తయారవుతారు. అంతే కదా. చేతయో చేతకాకో తెల్లవారుజామున ఇక్కడ పూజ చేసుకుంటూ ఉంటాం మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నాతో పాటు మా ఆవిడ కూడా చేసుకుంటాం నేర్చుకోండి. అప్పులు ఏమైనా ఉంటే నాకు సంబంధించి ఉంటాయి, వాళ్ళకి సంబంధించి ఉండవు. ఇంతలోకే వాడు ఎవడో ఒకడు పుట్టాడు, వాడు మొదలెట్టి నేర్చుకున్నాడు, ఇంకోడు పుట్టాడు, వాడు నేర్చుకున్నాడు, ఇలాగ ఆరుగురు పుట్టారు, ఆరుగురు నేర్చుకున్నారు. ఈ ఆరుగురును నేర్చుకుని చేస్తూ ఉండి చేస్తూ ఉంటే చుట్టుపక్కల ఎవరో కొంతమంది నేర్చుకున్నారు, వాళ్ళు నేర్చుకున్నారు, వీళ్ళు నేర్చుకున్నారు, మీరు నేర్చుకున్నారు, మీరు నేర్చుకున్నారు, మీరు నేర్చుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు నేర్చుకున్నారు. ఇది పద్ధతి అన్నారు. దీన్ని ఏమంటారు? శాస్త్ర రక్షణ అని అంటారు. అంటే పూజ చేయటం ఎలాగండి అనేటప్పటికి ఎంతమందిని కూర్చోబెట్టి అడిగేటప్పటికి చక్కగా బోర్డు మీద రికార్డు వేస్తే ఏమవుతుంది? దాని పేరు పూజ చేసుకునే శాస్త్రం అని ఒక పుస్తకం పుడుతుంది. అవునా కదా? అంతకంటే అథారిటీ ఏమిటి?
అంటే ఇందులో పొరపాట్లు ఉంటేనో, ఇందులో పొరపాట్లు ఉంటే ఇంతమందిలో ఎవడోడు కట్టుతుంది, ఇది ఎలా ఉంటే బాగుంటుంది కదండి. ఎందుకంటే ఎన్ని రూపాల్లో ఉన్నటువంటి దైవం ఒక్కడే అని కదా మనం చేస్తున్న పూజ. అందుకని ధర్మం ఎలా తెలుస్తుంది? ఆచరించి మొదలు పెడుతుంటే చేస్తుంటే అది చేస్తూ ఉన్నటువంటి శ్రద్ధలో తెలుస్తుంది. ఆచార ప్రభో ధర్మ, ఆచారము నుండి ప్రభవిస్తుంది ధర్మం, బయటికి వ్యక్తం అవుతుంది. లేదా ఆచారము దేని నుండి ప్రభవిస్తుందో అది కూడా ధర్మం. అంటే ఆచరణ చేద్దామని మీకు అనిపించడం మీ హృదయంలో ధర్మం ఉండటం వల్ల. ఆచరిస్తూ ఉంటే మీ ఆచరణలోంచి బయటికి మిగతా వాళ్ళకి కనిపించేట్టు వ్యక్తం అయ్యేది కూడా ధర్మం. ధర్మస్య ప్రభురచ్యుత. అప్పుడు ఈ సమస్త ధర్మానికి కూడా పూజ అంటే ఎలా చేయాలి అంటే ముందు పొద్దునే లేవాలి. బ్రాహ్మీ ముహూర్తే చేత ధర్మార్థౌచానుచింతయేత్ కాయక్లేశాంశ తన్మూలాన్ వేదతత్వార్థమేవచ అని మొదలెడతాడు. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. సూర్యోదయానికి ముందు ఒక రెండున్నర గడియల ముందు లేవాలి తెల్లవారుజామున లేచి కాయక్లేశములు అంటే శరీరానికి ఉన్నటువంటి బాధలు ఏమిటో ఓ మాట చూసుకోవాలి, ఆరోగ్యం ఎలా ఉందో మొదలైనటువంటిది. తర్వాత తన మూలాలు, వాటి కారణాలు, మనం చేస్తున్న అపచారాలు ఏమిటి, ఆహారం మొదలైనటువంటి వాటికి ఓ మాట చూసుకోవాలి, ఇవి సర్దుబాటు చేసుకోవాలి అని అనుకోవాలి. ఏది ఎవరు నిద్ర లేవకమునుకు ఇంకా. అప్పుడు వేదతత్వార్థం మనస్సులో వేదము అనేటువంటి సృష్టిలో దేవుడు అనేటువంటి వాడు అంతర్యామిగా ఉన్నాడు అని ఒక మాట నమస్కారం చేసుకోవాలి. వేదతత్వార్థమేవచ. ఆ తర్వాత ఏం చేయాలి? అప్పుడు లేచి మైత్రం ప్రసాధనం స్నానం దంతధావనమంచనం. ఒంటికి సౌరు రాసుకుంటాం, మైత్రం అంటే స్నేహము మిత్రము అనే మాటకి సౌరు అనే అర్థం మొదట, తర్వాత అంటుకుంటుంది కాబట్టి మిగతా అర్థాల్లో వచ్చింది. మైత్రం అంటే సౌరు రాయటం, ప్రసాధనం అంటే మాలిష్ చేసుకుంటాం, ఇంకోటి చేత చేయించడం కాకుండా తనకు తాను చేసుకోవాలి. ఆరోగ్యం ఉండే పద్ధతులు చెప్పాడు. అవన్నీ అయిన తర్వాత వచ్చి సంధ్య అవుతున్నటువంటి సమయంలో వచ్చి కూర్చోండి. సంధ్యావందనం కావాలంటే ఇలా చేసుకోండి, ఇది దీని పద్ధతి అని చెప్పారు పెద్దలు. వాడికి ఎవడు చెప్పాడండి? ఏమీ లే రహస్యం. ఎవరిని అడగకుండా మీరు పూజ చేయటం మొదలెట్టండి మీ ఇష్టం వచ్చినటువంటి విధానంలో. ఒక పదేళ్ళు అయ్యేటప్పటికి మీది ఒక విధానంగా అవతరిస్తుంది. ఎందుకని మీతో పాటు మీ భార్య పిల్లలు, మీ చుట్టుపక్కల వాళ్ళు, భార్య పిల్లల దగ్గర గతిలేని వాళ్ళు అయితే శిష్యులు, మేము మీరు కూడా చేయండి అని అడగటానికి గుండెలు లేని వాళ్ళు ఉన్నారు భర్తలు. నువ్వు చేసావు చాలే అంటారు. అంటే గ్రాడ్యుయేట్లైన భార్యలు, పోస్ట్ గ్రాడ్యుయేట్లైన భార్యలకు భర్తలు అవి కాక అవి తీసి పక్కన పెట్టగా మీరు చేస్తున్నటువంటిది ఒక పదేళ్ళు అయ్యేటప్పుడు కనీసం పది పదులు వంద మంది చేస్తారు. చేస్తూ ఉండేటప్పుడు గుహుడు రాముని ఎలా అర్చించాడు, శబరి ఎలా అర్చించాడు, కేశవాయ నారాయణ అందే అది వస్తాయి ఇవన్నీ. అంటే దేవుడు సంస్కృతంలోనే పిలిస్తేనే పలుకుతాడా? కేశవాయ అంటే కేశవుని కొరకు సంస్కృతం, నమః అంటే నమస్కారం, ఇట్లా అంతేనా? ఏదో ఇంగ్లీష్లో మాట్లాడితే తప్ప ప్రిన్సిపాల్తో ప్రిన్సిపాల్ మాట్లాడ్డా అన్నాడు ఆయన, వాడు కర్మ. అలాగా సంస్కృతంలో పిలిస్తేనే దేవుడు పలుకుతాడు అనేటువంటిది ఏమీ లేదు. మరి సాలిపురుగు తరించింది, ఏనుగు తరించింది, అవి ఏ వేదం చదువుకున్నాయి, ఏ శాస్త్రం చదువుకున్నాయి, చెంచు ఏ మంత్రం ఊహించారు? ఇది వాడు భక్తి ఆవేశంతో ఎవడన్నా అన్నటువంటి మాటలు తర్వాత మంత్రం లేనే కానీ మంత్రములు అనేటువంటి ఎట్లా వస్తాయి? హృదయాల్లోంచి పుడతాయి, అవతరిస్తాయి. కనుక శాస్త్ర రక్షణ అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, మనం పది మంది కలిసి ఇక్కడ కూర్చుని ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఏదో చెప్పుకుందాం అనుకున్నాం. ఏడు గంటలు పెద్ద సిద్ధాంతమా? ఏమీ కాదు. అయితే ఏడు గంటలే ఎందుకు పెట్టారు అని అడుగుతాడు ఒకడు. ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి అని. ఎందుకంటే వాడు పాషండు, వాడు అడిగే క్వశ్చన్స్ ఉన్నాయి, వాడు రాడికల్స్ అంటారు వాళ్ళు. అంటే క్వశ్చన్స్ తప్ప వాళ్ళకి ఆన్సర్స్ ఉండవు. అంటే ప్రాబ్లమ్స్ గబ్బు రేపటం తప్ప సొల్యూషన్స్ ఉండవు వాళ్ళ దగ్గర. ఏడు గంటలకే ఎందుకు ఎందుకు మీరు స్టార్ట్ చేయాలని నేను అడుగుతాడు. ఏదో ఒక టైం స్టార్ట్ చేయాలి కనుక ఏడు గంటలే, ఎప్పుడు చేసినా నువ్వు ఆ ప్రశ్న ఏడుస్తావు కనుక అని చెప్పాలి. కాదు ఆరు గంటలకి చేసావు అనుకోండి, ఆరు గంటలకే ఎందుకు చేయాలని అడవడం ఏమండి? అందుకని మన దగ్గర ఆ గట్టితనం ఉండాలి. ఉండి మనందరం ఏడు గంటలకి ఇక్కడ స్టార్ట్ చేసాం కనుక మర్నాడు కూడా ఏడు గంటలకనే అనుకున్నాం. మా చెప్పక్కర్లేకుండా అందరూ ఒక చోట కూడటం కోసం మనం టైం పెట్టుకున్నాం. అప్పుడు ఏమైంది, కొన్నాళ్ళు అయ్యేటప్పటికి పతంజలి యోగా క్లాస్ అని ఉంటుందండి ఇక్కడ. అంటే ఒక ప్రోగ్రామ్ అనేది స్థిరపడుతుంది అందరి హృదయాల్లోనూ. పూజ అర్చన అనే దానికి అర్థం అది. మనం చేస్తున్నటువంటి పని, చేస్తూ చేస్తున్నటువంటి పని, నోటితో చేస్తున్నటువంటి స్తోత్రం, వీటన్నిటిలో కూడాను ఒక హృదయంలో, అందరి హృదయంలో జనార్దనుడు అనేటువంటి వాడు, అంటే అంతర్యామి అనేటువంటి వాడు స్థాపించుకుంటాడు. అది దానికి కారణం. అది ముఖ్యం. కానీ ఇది ఎంత స్తోత్రం చేశారు, ఆయన అష్టోత్తర స్తోత్రం చేశారంటే నేను సహస్రనామం చేస్తానంటే లేదు మూడు సహస్రనామాలు చేస్తా, ఇది లెక్కలేదు కాదు. మీ ఇష్టం ఏదైనా చేయి, ఏది చేసినా హృదయంలో ఇది చేద్దామని అనిపించేటువంటి సంకల్పం స్వరూపుడుగా ఉన్నటువంటి అంతర్యామి అనే చైతన్యం ఏదైతే ఉన్నదో అది వ్యక్తమై బాగా మనకు మనం దాని అందుబాటులోకి వచ్చి దాంట్లోకి మనం ప్రవేశించేటట్టుగా అది వికాసం చెందటం.
బాగా ధ్యానం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. మంచి మంచి పనులు చేద్దామని అనిపిస్తుంది హృదయంలో. అనిపించిన మంచి పని చేస్తున్న కొద్దీ ఏమవుతుంది? ఆ అనిపించడం అనే చోట ఉన్న రహస్యం వ్యక్తం అవుతుంది. వ్యక్తమై ప్రకాశమానం అవుతుంది. ప్రకాశమానమై దాని యందు మనం స్థిరపడతాం. ఇది భక్తి యోగం అంటే. అవును, ఎవడెక్కువ భక్తుడు అని ఉండదు. భక్తిలోకి ఎవడు ప్రయాణం చేస్తున్నాడు అని ఉంటుంది. భక్తి స్థితి వీడికి అనుకున్నటువంటి స్థితి వచ్చిన తర్వాత కూడా అదే చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆరుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. పై స్టెప్పులకి ప్రమోషన్లోకి ఎక్కి వెళ్ళటం కోసం ఏ మంచి పనులు అయితే చేస్తున్నావో యోగాభ్యాసంలో, ఆ పనులు కేవలం ఎక్కి వెళ్ళటం కోసం పనికొస్తాయని అనుకోకు. ఎక్కి వెళ్ళాక మానేస్తే అక్కడి నుంచి కింద పడటానికి కూడా పనికొస్తాయి. అందుకని ఎక్కిన తర్వాత అక్కడి నుంచి పడకుండా ఉండటం కోసం ఈ పనులను తెలుసుకో. అంటే మొట్టమొదట కర్మాచరణంలో కౌశలం కలగటం కోసం అని చెప్పి చేస్తున్నావు, కర్మ కారణముచ్యతే. కౌశలం కలిగిన తర్వాత శవ కారణముచ్యతే, కర్మ ఉపశమించడం అంటే అదే పని నువ్వు చేస్తూ ఉండి నీకు అది చేస్తూ ఉన్న కాంప్లెక్స్లన్నీ కూడా నశించడం. అంటే కర్మ నాశం కోసం కర్మ చేయాలి. మొదట కర్మ చేతవటం కోసం కర్మ చేయాలి. సత్కర్మ చేయటం ఎలా చేయాలో చేతవటం కోసం చేయాలి. చేతనైన తర్వాత ఆ కర్మ నశించడం కోసం అదే పని చేయాలి. కర్మ అంటే పని కాదు. ఆ పని చేస్తూ ఉండగా మన బుర్రలో తిరిగే కాంప్లెక్స్లన్నింటినీ కర్మ అంటారు. అది అది అయిపోయాలి. కర్మనాశం అంటే ఏమిటి? పూజ మనం ఎందుకు చేస్తున్నాం, దానికోసం బుర్రలో తిరిగేవన్నీ అయిపోవాలి. లేదా వాడెవడో పూజ చేస్తున్నాడు కాబట్టి మనం మొదలెట్టాం, పోనీ మొదలెట్టాం మొదలెట్టాం మంచి పని కదా, వాడెవడో చేస్తున్నాడు అనేటువంటి నశించి పూజ మొదలాలి. మనస్సులో ఆ తీసేసినటువంటి ఆ కాంపిటీషన్ అనేటువంటి గొడ్డు లక్షణం ఉంది చూడండి, బీస్ట్లీ ఇన్స్టింక్ట్, అది పోయి చేస్తున్నటువంటి మంచి పని. వాడు పది మందికి మంచినీళ్ళు పోస్తున్నాడు. ఎలా మా చిన్నప్పుడు చలివేంద్రాలు ఉండేవి. ఇంకో ఆయన ఏం చేశాడు, మజ్జిగ పోస్తాను అన్నాడు. వాడెవడు పోయటానికి నేను పోస్తాను చూడండి, వాడిది ఓ బతుకేనా అంటే అన్నాడు. మజ్జిగ పోసి మజ్జిగ పోసి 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 వాడిది ఓ బతుకేనా అనటం జారిపోతుంది, మజ్జిగ పోయటం మిగులుతుంది. ఇది జరగాలి. అంటే గొడ్డు లక్షణాలు నశిస్తాయి. వీడిని మానవత్వంలోకి ఏవైతే ఉద్ధరించినాయో ఆ లక్షణాలు వదిలిపెట్టకుండా అట్లా ఉండాలి. తర్వాత వీడిని చూసి ఇంకోడు, వాడిని చూసి ఇంకోడు, వాడిని చూసి ఇంకోడు అని చేస్తూ ఉంటాడు. అది శాస్త్ర రక్షణ అంటే.
గృహ సమ్మర్జనము, జలాహరణము, శృంగార పర్యంకిత వహనంబు. దేవాలయం కడగటం, దేవాలయం కడుగుతున్నంతసేపును జీతగాడు కడిగితే మన ఇల్లు కడుగుతున్నట్టు లేకపోతే రైల్వే ప్లాట్ఫారం కడుగుతున్నట్టు ఉంటుంది. అంటే ఏడుస్తూ కడుగుతాడు, లేకపోతే కొంత వీలైనంత తక్కువ కడగటానికి ప్రయత్నం చేస్తాడు. మన ఇండియన్ మైండ్ మనకు తెలిసిన సుక్కు మైండ్. ఎందుకంటే పక్కన సాటి ఇండియన్స్ నడుస్తారు అనేటువంటి కామన్ సెన్స్ మనకు ఉండదు. నన్నే రైల్వే ప్లాట్ఫారం మీద అక్కడ తుడిచేటువంటి సర్వెంట్ గా వేశారనుకోండి, దీని మీద మన భారతీయులే నడుస్తారు అనేటువంటిది ఆ దృష్టి లేనటువంటి నీతి జాతి లేని జాతి కదా మంది. అలాంటప్పుడు వీలైనంత తక్కువ చదవటానికి ప్రయత్నం చేస్తాం, ఎక్కువ జీతంతో. నివృత్తిలో అటెండ్ చేస్తున్నావా లేదా భారతీయుగా అంటే మన రక్తంలో ఉంది ఆ పిచ్చి నీచత్వం. ఏ దేశంలో అయినా సరే ఇది మన బజారు అని వాడికి గుర్తుంటుంది. బజార్లో అరటిపండు తొక్కబడేసేటువంటి దేశం ఏ దేశం? మన దేశం ఒకటే. మరి లైట్లు స్తంభాలు పెట్టుకుంటే ఆ లైట్ల మీద రాళ్లు కొట్టేటువంటి దేశం ఏది? ప్రపంచం మొత్తం మీద మన దేశం ఒకటే. దారిద్ర్యం అంటే ఈ లక్షణంలో నీతిలో జాతికి దారిద్ర్యం కానీ ఇంక దేంతోనూ లేదు దారిద్ర్యం. ఎందుకంటే మిగతా దేశాల్లో లైట్ పెడితే రాయి కొట్టడం అంచేత లైట్ ఉంటుంది. ఇంతకంటే నగరైన వస్తువులు బజార్లలో ఎవడైనా పరిపాలనకు వచ్చి వాడు పెడితే మనం ఉండనిస్తామా? అంచేత మనం ఇంతకే తగుదాం. అంటే ఇది దాటి పైన తగం. ఈ స్థితి నుంచి పై స్థితికి మనం ఉద్ధరించడం కోసం చేసేటువంటి దాని పేరు భక్తి అంటారు శాస్త్రం. అంటే మనకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, దాటి పెరగలేమని అక్కడి నుంచి పెంచుతుంది భక్తి అనేటువంటి. కనుక దేవాలయం మనం జీతానికి కాకుండా సొంతంగా కడగటం మొదలెట్టామనుకోండి, ఈ ఆలయం మేము పది మంది వెళ్ళి కడుక్కుంటాం, కడగనివ్వండి అని కడగని అంటే వాళ్ళు ఆ ధర్మకర్తలు అధర్మకర్తలు కాకపోతే కడగనిస్తారు. కానీ వాళ్ళకు వచ్చే ఇబ్బందులు ఏమిటంటే మనం కడుగుతూ ఉంటే వాళ్ళని ఇది కడగటానికి వేసినటువంటి జీతగాడు ఉన్నాడు చూడండి, వాడికి ఏం చేస్తున్నాడని నలుగురు పబ్లిక్ అడుగుతారని, వాడి దగ్గర మనం వీడికి వీడికి వాడికి ఉన్న లావాదేవీలు బయటపడతాయని నన్ను కడగను. నేను దేవాలయం ధర్మకర్తగా ఉన్నాను అనుకోండి, నాకు బోల్డ్ అని పాలిటిక్స్ ఉండవు. మరి ఇంకో మతం ఇంకో మతం క్రైస్తవ మతం మహమ్మదీయ మతం అయితే పర్వాలేదు, కానీ మన దేవాలయం అయితే మీకు మైకులు కొనిస్తారు అని టీటీడీ వాళ్ళు చాలా దేవాలయాలకు కొనిచ్చారు. ఏం చేస్తాం? అది అద్దెకిచ్చుకుంటాం. సుప్రభాతానికి పెడతాం పెట్టాం, చేసావా లేదా, చేస్తున్నావా లేదా, అది పద్ధతి. దాదాపు ఐదు వేల దేవాలయాలకు మైకులు కొనిచ్చారు టీటీడీ వాళ్ళు. ఐదు వేల దేవాలయాల్లో ఐదు దేవాలయాలు ఆరు దేవాలయాలు మాత్రం సుప్రభాతం వేస్తాయి. మిగతావి పెళ్లి సీజన్లో అవి వచ్చినప్పుడు కిరాయికి అద్దెకిచ్చుకుంటారు. ఇంకా ఏ మతం వాడైనా రెండు కాళ్ళతో పుట్టినవాడు చేస్తాడా?
అంటే ఇక్కడి నుంచి దాటడం కోసం అన్నమాట భక్తి అంటే. అతి నీచ స్థితి నుంచి అంటే అపరాధ శతం చేశాను క్షమించండి అని అడిగేటువంటి అర్హత వచ్చేది భక్తి అంటే. అక్కడి నుంచి పరమ పవిత్రమైనటువంటి జ్యోతి దాకా తీసుకు హృదయాంతర్గతమైనటువంటి జ్యోతి వికసించి చేస్తూ ఉన్న ప్రతి పనిలోనూ కూడా ఆ పవిత్రత నిలబడటం కోసం చేసేది. అందుకని మీకు నిశ్చయ స్థితి వచ్చాక పరమ ప్రేమ స్వరూపమైనటువంటి హృదయం కలిగిన తర్వాత రైల్లో పక్కన ప్రయాణం చేస్తున్నటువంటి వాడు వాడు కదలలేని వాడు కనుకైతే, వాడు ముసలాడు కనుకైతే నువ్వు లేచి వాడిని కూర్చోమని, తీరా వాడిని మనం లేచి వాడిని కూర్చోమన్నా అంటే సీటు మనం రిజర్వ్ చేయించుకుంది అనిపిస్తుంది. మనం రిజర్వ్ చేయించుకున్నా వాడిని కూర్చోమంటాం అనేది చేతవటం కోసం భక్తి యోగం అంటే. ఇదివరకు రోజుల్లో రిజర్వేషన్ ఉండేది కాదు. అందుకని ఏం చేసేవాళ్ళం, మన ఉత్తరయో మన టోపియో మన గోచో అక్కడ పెట్టుకుని వెళ్ళేవాళ్ళం, మంచినీళ్ళకో కాఫీకో వెళ్ళేది. అంటే అర్థం ఇక్కడ ఇంకోటి కూర్చొని రాదు అని. తర్వాత వాడు ఎవడో తీసి కూర్చుంటా ఉండు, మళ్ళీ వీడొచ్చి వాడు వీడు కోడి పుంజుల్లాగా అరగంట పోట్లాడుకుంటాం ఏమో చూస్తూ ఉండేవాడు. ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమిటంటే నేను ఈ సీటుకి రిజర్వేషన్ చేయించుకుంటాను, నా పేరు ఆ సీటు అక్కడ బొద్దు మీద రాసి ఉంటుంది. అలాంటిది ఒక ముసలాయన వచ్చి నిల్చుని ఉంటే నిలబడలేక ఆయాసపడుతూ ఉంటే కూర్చోమని అనటానికి ఇది నా సీటు కదా రిజర్వేషన్ అనేది అభ్యంతరం. ఇలాంటి అభ్యంతరాలు పోవటానికి ఏమన్నా అవకాశం ఉంటే భక్తి యోగంలోనే ఉంది, ఇంకో మార్గంలో లేదు. రాజకీయం చేస్తే రాదు. అంతే. రోజు పేపర్లో హెడ్లైన్స్ చూస్తే రాదు, వాటి వల్ల ఇవన్నీ ఏం రావు. ఓట్లు అడుక్కుంటే రాదు. లేదా వాడికి ఓటేయండి వీడికి ఓటేయండి అని వాడి గోడ వీడి గోడ ఖరాబ్ చేసి ఎలక్షన్స్ లో గోడల మీద నానా అడ్డమైన రాతలు రాస్తే రావు. హృదయంలో ఒక రకమైనటువంటి వ్యక్తిగత పరిణా పరిణామం రావాలి. ఆ వ్యక్తిగత పరిణామం రావాలంటే ఈ అభ్యాసం ఒకటే.